గబ్బా టెస్టుకు సర్వం సిద్ధమైంది. ఇరు జట్ల ఆటగాళ్లు బరిలోకి దిగడమే మిగిలాయి. రెండు జట్ల ఆటగాళ్లు తమ బెస్ట్ పర్ఫార్మెన్స్ అదరగొడితే చూడాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఒక రకంగా సిరీస్ డిసైడర్గా మారిన ఈ మ్యాచ్తో రెండు టీమ్స్ ఫైట్ ఏంటో తేలిపోనుంది. ఒకటి ఒకటితో సమంగా ఉన్నాయి కాబట్టి ఇందులో గెలిచిన టీం ట్రోఫీని ఎగరేసుకుపోయే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఓడిన జట్టు కంబ్యాక్ ఇవ్వడం క్లిష్టతరంగా మారనుంది. అడిలైట్లో ఓడిన భారత్ మళ్లీ మ్యాచ్ను చేజార్చుకుంటే డబ్ల్యూటీసీ ఫైనల్ బెర్త్ కూడా గల్లంతవుతుంది. అందుకే ఎలాగైనా నెగ్గాలనే కసితో ఆడనుంది భారత్. అందుకోసం జట్టులో పలు కీలక మార్పులు చోటు చేసుకుంది. గబ్బా టెస్టుకు అడిలైట్ తమ ప్లేయింగ్ లెవెన్ను ప్రకటించింది ఆస్ట్రేలియా. జట్టులో ఒక మార్పు మాత్రమే చేసింది. పేసర్ బోలండ్ ప్లేస్లో జోష్ హజిల్వుడ్ను తీసుకుంది. భారత తుది జట్టు ఇంకా ప్రకటించలేదు. కానీ టీంలో పలు కీలక మార్పులు చేసుకోవడం ఖాయమని తెలుస్తుంది. ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ దిగనున్నారు. నెట్లో కొత్త బంతితో చాలా సేపు ప్రాక్టీస్ చేసిన హిట్మ్యాన్ రాహుల్ను మిడిల్ ఆర్డర్లో ఆడించి తాను ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తానని ఇప్పటికే హింట్ ఇచ్చాడు. ఫస్ట్ డౌన్లో శుభ్మన్ గిల్ రానున్నాడు. ఆ తర్వాత విరాట్ కోహ్లీ ఆడడం ఖాయం. ఆ తర్వాత కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ బ్యాటింగ్ దిగుతారు. మొదటి రెండు మ్యాచ్ల్లో నితీష్ కుమార్ రెడ్డి బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ ఇచ్చి కాస్త పైకి పంపించిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. రవిచంద్రన్ అశ్విన్ స్థానంలో పెర్త్ టెస్టులో రాణించిన స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ ఆడడం పక్కాగా కనిపిస్తుంది. ఒకవేళ సుందర్ను పక్కన పెడితే మరో స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాను టీంలో తీసుకోవచ్చు. పేస్ బాధ్యతల్ని జస్ప్రీత్ బుమ్రాతో కలిసి మొహమ్మద్ సిరాజ్ పంచుకుంటారు. రెండో టెస్టులో విఫలమైన హర్షిత్ రాణా స్థానంలో ఆకాశ్దీప్ను ఆడించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఆస్ట్రేలియాతో మూడో టెస్టులో తలపడనున్న టీమిండియా ప్లేయింగ్ లెవెన్ అంచనా ఇలా ఉండనుంది. యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, జస్ప్రీత్ బుమ్రా, ఆకాష్ దీప్, అర్ష్దీప్ సింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.